హిందూ ధర్మంలో దేవుని రూపం ఒక కళాత్మక ప్రతిమ మాత్రమే కాదు, అది ఆయన దివ్య గుణాలు, లీలలు, సందేశాలకు ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి దేవతా స్వరూపం వెనుక ఓ అంతరార్థం ఉంటుంది. అది ఆ దేవత స్వభావాన్ని, శక్తిని, పాత్రను ప్రతిబింబిస్తుంది. అలాంటి విభిన్నమైన, ఎంతో రహస్యమైన స్వరూపం పూరి జగన్నాథునిది. విష్ణువు శ్రీకృష్ణుడి అవతారంగా జగన్నాథుడు పూజలందుకుంటున్నాడు. పూరి జగన్నాథ మందిరంలో పూజలందుకుంటున్న జగన్నాథుడి స్వరూపాన్ని తొలిసారి చూసిన ఎవరికైనా ఆశ్చర్యం కలుగక మానదు. ఈ విగ్రహంలో చేతులు, కాళ్ళు కనిపించవు, కానీ పెద్ద పెద్ద గుండ్రటి కళ్ళు కనిపిస్తాయి. కనురెప్పలు ఉండవు. ఈ విగ్రహాన్ని చూసి సాధారణంగా అందరూ అసాధారణమైన రూపంగా భావిస్తారు. రూపం వెనుక ఎంతో నిగూఢమైన అర్థం ఉన్నది. చాలా మంది మనస్సులో ఈ ప్రశ్న ఉంటుంది, దేవుడి విగ్రహం ఎందుకు అసంపూర్తిగా ఉంది, ఆయన కళ్ళు ఎందుకు అంత పెద్దవిగా ఉన్నాయి అనే ప్రశ్నలు ఎదురవుతాయి. ఈ ప్రశ్నలకు సమాధానం పురాణాలు. భక్తి, సాహిత్యం, భగవంతుడి లీలాతత్వం ఒకచోట కలుస్తాయి. ఈ విగ్రహం ఓ స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. భగవంతుణ్ణి పరిపూర్ణత ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా ఆయన దగ్గరకు చేరుకోవచ్చని చెబుతున్నది. పురాణాల ప్రకారం ఇంద్రయమ్నుడు అనే రాజు విష్ణు భక్తుడు. ఆయన ప్రత్యేకమైన పవిత్రమైన విగ్రహంతో గొప్ప ఆలయాన్ని నిర్మించాలని కోరుకున్నాడు. అయితే కలలో శ్రీకృష్ణుడు కనిపించి తన పరిపూర్ణ రూపాన్ని కనుగొనాలని చెప్పాడు. విగ్రహాలను అద్భుతంగా తీర్చిదిద్దేందుకు దేవశిల్పి విశ్వకర్మ సహాయం కోరతాడు. ఇందుకు అంగీకరించిన విశ్వశర్మ ఓ షరతును విధిస్తాడు. తన పని పూర్తయ్యే వరకు ఎవరూ తనను ఇబ్బంది పెట్టొద్దని చెప్పగా అందుకు రాజు అంగీకరిస్తాడు. రోజులు గడిచినా విగ్రహం తయారీకి సంబంధించి ఎలాంటి వివరాలు తెలియకపోవడంతో మహారాణి ఆందోళన వ్యక్తం చేసింది. ఒకసారి విగ్రహాల పనులు ఎంతవరకు వచ్చాయో చూడాలని రాజును ఒప్పించి పంపిస్తుంది. రాజు గది ద్వారాలు తెరవగానే విశ్వకర్మ అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. జగన్నాథుడి మొహం మాత్రమే కలిగిన అసంపూర్ణమైన విగ్రహాలు కనిపిస్తాయి. దాంతో మహారాజు ఎంతో బాధపడతాడు. ఆ తరువాత కృష్ణుడు మళ్లీ కలలో కనిపించి అసంపూర్తిగా ఉన్న విగ్రహాల్ని ప్రతిష్ఠించాలని చెబుతాడు. అప్పటి నుంచి అదే రూపంలో జగన్నాథుడు పూజలందుకుంటున్నాడు.